నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి అప్పుల్లో ఉన్న వేల మంది కువైటీ పేద ప్రజలకైతే సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ అప్పుల నుంచి వాళ్ళను బయటకు తీసుకుని వచ్చి వాళ్ళ యొక్క అప్పులను తీర్చింది. దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తుల అప్పులను తీర్చడానికి మూడవ జాతీయ ప్రచారం పూర్తయినట్లు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీ మరియు supreme committee chairman doctor Khalid Al Ajmi గారు ప్రకటించారు. ఫలితంగా మొత్తం పదహైదు మిలియన్ల కువైటీ దినార్లు సేకరించి అప్పులు తీర్చామని చెప్పేసి, పదహైదు మిలియన్లు అంటే కానీ కోటిన్నర దినార్లను అయితే సేకరించడం జరిగింది. న్యాయ మంత్రిత్వ శాఖ యొక్క general department of sentence enforcement చివరి విడత విరాళాలను బదిలీ చేసిన తర్వాత ప్రచారం ద్వారా కవర్ చేయబడిన పౌరులు చట్టపరమైన విధానాలను పూర్తి చేయడానికి, బకాయిలు ఉన్న అప్పులు క్లియర్ చేయడానికి మొత్తం రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది కువైటీ పౌరుల అప్పులను తీర్చడానికి ఇది సహాయపడిందని చెప్పేసి, సేకరించిన మొత్తం ప్రాసెస్ చేయబడిన కేసుల సంఖ్య మరియు పరిష్కరించబడిన అప్పుల సంఖ్య రెండిటిలోనూ మూడవ ప్రచారం మరియు మొదటి రెండు ప్రచారాల విజయాలను అధిగమించిందని చెప్పేసి ఆల్ అజ్మీ గారు తెలియజేశారు. మొత్తం రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది కువైటీ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అప్పులు తీర్చివేశామని చెప్పి, అందులో ఒక్కొక్కరి అప్పులు మనం చూసుకుంటే కానీ ఐదు వేల దినార్లు, పదివేల దినార్లు, పదహైదు వేల దినార్లు, పదహారు వేల ఐదు వందల దినార్లు కూడా ఉన్నాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏది ఏమైనా సరే కానీ కువైటీ ప్రజల యొక్క అప్పులు తీరుస్తూ వాళ్ళని ఆదుకుంటూ ఉన్న కువైట్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.